Hello friends, welcome back to my channel. So మేము వచ్చేసి ప్రస్తుతానికి ఫుడ్ పార్క్ లో వచ్చాము. సో ఫుడ్ పార్క్ తర్వాత మేము అక్కడ పైకి వెళ్తాము కొండారెడ్డి బురుజు దగ్గరికి. సో చూడొచ్చు. సో ఎదురుగా మనకు కొండారెడ్డి బురుజు అనమాట. కొండారెడ్డి బురుజుకి ఆపోజిట్ లో ఈ పార్క్ ఉంది మనకు. ఇది వచ్చేసి ఫుడ్ పార్క్ అనమాట. ఇవన్నీ కూడా స్టాల్స్ అనమాట. సో దీని గురించి నేను వీడియో ఒకటి క్రియేట్ చేసినాను. సో అందులో మీరు చూడొచ్చు. మొత్తం ఫుడ్ పార్క్ గురించి మొత్తం క్లియర్ గా వీడియో చూపించి మీకు స్నాక్స్ కూడా మేము ఏం తీసుకున్నాం చూపించాను. సో ఆ వీడియో కూడా నా ఛానల్లోనే ఉంటది, లాంగ్ వీడియోస్ లో చూడండి. సో కొండారెడ్డి బురుజు యొక్క చరిత్ర వచ్చేసి మనకు తెలుసుకుంటే, సో 12th సెంచరీలో బిల్డ్ చేసింది, ఇది కట్టబడింది. సో గోపాల రాజు అని చెప్పేసి అతను కట్టిండంట అప్పట్లో. ఈ కర్నూలుని ఇక్కడ పరిపాలిస్తుంది అనమాట. అల్లంపూర్ ఇదంతా కూడా పరిపాలిస్తుండే. సో అతను కట్టిండంట ఇది. కొండారెడ్డి అని కూడా పేరు ఏ విధంగా వచ్చిందంటే, సో లాస్ట్ ఎంపరర్ ఎవరైతే అల్లంపూర్ ఎంపరర్ ఉన్నాడో, సో అతని పేరు కొండారెడ్డి అనమాట. సో అతని పేరు మీద ఈ కొండారెడ్డి అని చెప్పేసి పేరు పెట్టింది. సో యాక్చువల్ గా కొండారెడ్డిని ఇంప్రిజన్ చేసిరంట ఇందులో, ఈ కోటలో. సో ఈ యొక్క కొండారెడ్డి బురుజు ఉంది కదా, ఈ దాంట్లో నవాబ్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి దానిని బందీగా పెట్టిరంట ఇందులో. సో బందీగా పెట్టినప్పుడు ఇందులో నుంచి మనకు యాక్చువల్ గా నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు. సో ఈ అన్ని పిల్లలు ఇవన్నీ ఉన్నాయి కదా, గ్యాప్స్ అన్నిటికీ సంబంధించిన దాంట్లో ఒకటి ఉంది కదా, ఆ ఒక్క దాంట్లో మనకు అక్కడ గ్యాప్ ఉందన్నమాట. సో ఆ గ్యాప్ నుండి అతను అల్లంపూర్కి తప్పించుకున్నాడు అని చెప్పేసి ఉంది. ఇక్కడ నుంచి యాక్చువల్ గా టన్నెల్ ఉందన్నమాట. టన్నెల్ అక్కడ నుంచి మనకు అల్లంపూర్ దాకా వెళ్తుంది అనమాట. అల్లంపూర్కి తప్పించుకున్నాడంట. ఆ తప్పించుకున్న తర్వాత ఈ యొక్క కోట, ఈ ఫోర్ట్ వచ్చేసి మనకు మొత్తం కూడా గోల్కొండ నవాబ్స్ ఉంటారు కదా, వాళ్ళ చేతిలోకి వచ్చేసిందంట. ఈ విధంగా గోల్కొండ నవాబ్స్ కి ఇది ఫోర్ట్ అనేది చేతికి అందిన తర్వాత, సో కర్నూలు నవాబ్స్ వాళ్ళు సో దీన్ని పరిపాలించే వాళ్ళు. ఆ తర్వాత ఇంకా నార్మల్ గా ఇది పబ్లిక్ టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోయింది అనమాట. సో ఈ టైంలో వచ్చేసి యాక్చువల్ గా ఓపెన్ ఉండదు అసలు, సాటర్డే సండే కాబట్టి ఓపెన్ పెట్టినాం కూడా ఈ షో తర్వాత. సో చూడొచ్చు. సో మేము పైకి వెళ్తున్నాము చూడడానికి, అందరు కూడా జనాలు పైకి వెళ్తున్నారు అందరు కూడా. సో వ్యూ చూడొచ్చు, ఇక్కడంతా కూడా ఇట్లా గార్డెన్ లాగా ఉంది ముందర. సో లోపలికి పోవడానికి అయితే ఏం లేదు. సో ఇవన్నీ కూడా రాక్స్ తోటి కట్టింది ఉంది. మనం పైకి వెళ్ళిన తర్వాత మీకు పైన చూపిస్తాను. సో మేము వచ్చేసి 2 ఫ్లోర్ అంతా పైకి వచ్చాము ఇప్పటికైతే, ఇంకా కూడా పైన ఉంది. సో ఇంకొక థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అంత ఉంది ఇంకా పైన కూడా. అందరు జనాలు మాత్రం చాలా మంది వచ్చేసిర్రు. సో పైకి వెళ్ళడానికి అక్కడ ఒకటి ఉంది. సో అటు వెళ్ళాలి, చాలా చిన్నగా ఉంది వెళ్ళడానికి. సో ఇక్కడ అంతా కూడా మధ్యలో గ్యాప్స్ లాగా ఉన్నాయి ఇట్లా మొత్తము. సో ఇందులో అందరూ ఫోటో షూట్ చేసుకుంటున్నారు ఇక్కడ మొత్తం చూడొచ్చు. అందరూ ఇక్కడ జనాలు వచ్చేసి మొత్తం నిలబడ్డారు. చాలా మంది పైన కూడా ఉన్నారు, పైన మొత్తము నిలబడి అంతా. సో పైకి వెళ్దాం, పైకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. పైకి ఈ విధంగా ఉంది మొత్తము. సో థర్డ్ ఫ్లోర్ అనుకోవచ్చు ఇది. సో చూడొచ్చు మొత్తం కూడా చీకటి ఉంది. ఓన్లీ ఫ్రంట్ మాత్రము మనకు మంచిగా లైటింగ్ పెట్టి పెట్టారు అనమాట.
సో ఇప్పుడే పైకి ఎక్కుతున్నాను. వచ్చేసి 2 ఫ్లోర్ అంత ఉంది మనకు. ఆ పై తర్వాత థర్డ్ ఫ్లోర్ లాగా వచ్చినాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది మొత్తము. సో అక్కడ ఒక పైకి వెళ్ళడానికి ఉంది మనకు, మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చేసి ఇక్కడ పైకి వెళ్ళడానికి ఉంది ఇక్కడ. సో పైకి వచ్చిన తర్వాత చూడొచ్చు ఈ విధంగా ఉంది మొత్తం కూడా, జనాలు అంతా ఉన్నారు మొత్తం ఇక్కడ. సో మధ్యలో చూడొచ్చు. సో మొత్తానికి పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది పిల్లర్ మొత్తము. సో పైన ఫ్లాగ్ ఎగరడానికి ఏమో ఉన్నట్టుంది పైన మొత్తము చూడొచ్చు. సో సరౌండింగ్స్ వచ్చేసి మొత్తం ఈ విధంగా ఉన్నాయి ఇక్కడ. సో అటు నుంచి రావడానికి ఉందన్నమాట మనకు పైకి. సో వచ్చిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి అనమాట. యాక్చువల్ గా ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఇక్కడ అన్ని కూడా వాల్ లాగా ఉండి గ్యాప్స్ ఉన్నాయి. నాకు తెలిసి అంటే ఎవరన్నా అటాక్ చేయడానికి వస్తే కానీ ఇక్కడ నుంచి మనకు పెద్ద తూటాలతోటి మనకు డిఫెండ్ చేసుకోవడానికి సెక్యూరిటీగా ఉన్నాయి అనుకుంటా ఇవన్నీ కూడా ఇక్కడ మధ్యలో. సో మొత్తానికి పైకి ఎక్కిన తర్వాత చూడొచ్చు ఈ విధంగా ఉంది వ్యూ మాత్రము. సో ఇది వచ్చేసి ఫుడ్ పార్క్ ఫౌంటైన్ ఇక్కడ, ఇది వచ్చేసి రోడ్ అనమాట వెళ్ళడానికి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక రోడ్ అనమాట, ఇక్కడ ఇది ఒక రోడ్డు. మనము పైకి వచ్చింది ఎక్కడంటే సో అదే అనమాట. ఎంట్రన్స్ వచ్చేసి అటు నుంచి ఇట్లా లోపలికి వచ్చి, ఆ లోపలికి వచ్చి అక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చినాం, ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి ఇక్కడికి రావడానికి ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా పైకి వచ్చినాం అనమాట ఇక్కడ ఉంది. సో బ్యాక్ సైడ్ నుంచి కూడా వ్యూ ఈ విధంగా కనబడుతుంది రోడ్ ఇక్కడ. సో ఇటు ఒకటి, ఇంకొకటి ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ నుంచి ఇంకొక రోడ్ ఉంది ఇక్కడ నుంచి. అక్కడ పిల్లర్ నుండి కిందికి వచ్చాను. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్కి కూడా ఈ విధంగా ప్రొటెక్షన్ లాగా ఉందన్నమాట. సో చూడొచ్చు ఈ హోల్స్ ఉన్నాయి మొత్తము. సో ఈ విధంగా ప్రతి ఒక్క పిల్లర్కి, ఒక్కొక్క పిల్లర్కి ఈ విధంగా ఉన్న పిల్లర్కి ఇక్కడ గ్యాప్ లో ఈ విధంగా ఉంది ఇక్కడ. సో అక్కడ కూడా హోల్ ఉంది, మనము అవతల గ్యాప్ చూడొచ్చు. సో ఇక్కడ గ్యాప్ చూడొచ్చు, ఇక్కడ కూడా కింద గ్యాప్ ఉంది. సో అప్పట్లో నాకు తెలిసి ఇది ప్రొటెక్షన్ కోసం యూజ్ చేస్తున్నాను అనుకుంటా ఇది. సో ఇక్కడ కూడా గ్యాప్స్ చూడొచ్చు. సో ఈ పిల్లర్స్ లాగా లోపల చూడొచ్చు, బ్లాక్స్ లాగా ఉండి మొత్తం గ్యాప్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా గ్యాప్స్ ఉన్నాయి కదా. సో ఈ గ్యాప్స్ అన్నిటిలో సో ఇక్కడ ఒకటి వచ్చేసి మనకు చిన్న టనల్ లాగా ఉంది ఇక్కడ. సో స్టెప్స్ ఉండి ఇక్కడ గేట్ ఉంది. యాక్చువల్గా గేట్ ఎందుకు పెట్టారంటే సో ప్రొటెక్షన్ కోసం పెట్టారనమాట, ఎవరు పోకుండా. సో ఇందులో నుంచి యాక్చువల్ గా ఆ కొండారెడ్డిని మనం అంటే బందీగా చేసినప్పుడు అతను ఇక్కడ నుంచి తప్పించుకొని అల్లంపూర్ దగ్గరికి వెళ్ళిండని చెప్పేసి తెలిసింది అనమాట. చరిత్ర ప్రకారము అదే అనమాట. సో ఇక్కడ టనల్ చూడొచ్చు మనకు పెట్టిర్రు. అందులో ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టిర్రు. సో నోటీస్ లాగా పెట్టిర్రు. సో ఇది బ్రేక్ చేసి ఎవరైనా వెళ్తే కానీ 5000 ఇంకా జైల్లో ఉంటది శిక్ష అని చెప్పి పెట్టిర్రు అనమాట. సో ఈ లోపలికి వెళ్తే కానీ టన్నల్ ఈ విధంగా చూడొచ్చు.
సో చాలా లోతుగా ఉంది. సో ఇప్పటికైతే ఇది మొత్తము నాకు తెలిసి మొత్తము లోపల బ్లాక్ అయిపోయిందని అంటారు. రాక్స్ తోటి అంతా కూడా బ్లాక్ అయిపోయిందంట. అంటే అప్పటిలాగా వెళ్ళలేరు టన్నల్ మొత్తం వెళ్ళాలంటే ఆ రాక్స్ తీసుకుని వెళ్ళాలి. ఆ రూట్ వచ్చేసి అల్లంపూర్ దాకా వెళ్తుంది అనమాట. చూడొచ్చు ఏ విధంగా కట్టిరో. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పెద్ద పెద్ద చాలా పెద్ద రాక్స్ ఉన్నాయి. సో రాక్స్ కి మధ్యలో మనకు మడ్ ఇంకా వాటి సిమెంట్ లాగా వేస్ట్ చేసిరంట. సో వాటి హిస్టరీ చూడొచ్చు. సో ఈ విధంగా కట్టిర్రు మొత్తము. సో ఒక్కొక్కటి చాలా పెద్ద రాక్స్ ఉన్నాయి చూడొచ్చు. అక్కడ కూడా ఏ విధంగా నిలబెట్టిరో మొత్తం అక్కడ అవుతూనే మనకు రైట్ సైడ్ ఈ మార్బుల్స్ లాగా మనకు బ్లాక్ మార్బుల్స్ ఉంటాయి కదా, వాటిపైన ఈ విధంగా రాసి పెట్టారన్నమాట. సో ఈ యొక్క కోట చరిత్ర గురించి సో మీకు ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నాను. సో చూసి చదవాలనుకుంటే చదివి తెలుసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి తెలుగులో ఉంది. సో అదే విధంగా ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్లో కూడా పెట్టిర్రు. సో అది కూడా తీసి పెడుతున్నాను నేను. సో దీని చరిత్ర మీరు తెలుసుకోవాలనుకుంటే కన్నా ఇది చదివి తెలుసుకోవచ్చు. సో నేను కూడా ఆల్రెడీ చెప్పినాను కదా. ఆ పైన చూడవచ్చు. ఇంకా ఇదనమాట. మేము రైట్ సైడ్ 2 గేట్స్ ఉన్నాయి, 2 గేట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక గేట్ ఉంది, అక్కడ లాస్ట్ ఒక గేట్ ఉంది. సో మేము ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చినాము. చూడొచ్చు పైన వ్యూ అంతా కూడా ఈ విధంగా ఉంది. సైడ్ ఇక్కడ బ్యారిగేట్స్ లాగా మనకు మొత్తం పెట్టేసి ఇక్కడ చెట్లు ఏమంటారు గార్డెన్ లాగా ఉంది. సో పెట్టేసి ఇక్కడ బోర్డ్స్ పెట్టారు, మీకు జూమ్ చేస్తాను ఇక్కడ. సో ఇది వచ్చేసి అబ్దుల్ వహాబ్ ఖాన్ టోమ్ కర్నూలు అని ఉందన్నమాట. Distance from this place 2 kilometers అంట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇది కూడా కవర్ చేయడానికి ఇక్కడ చాలా ప్లేస్ పెట్టారు, ఇవి కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను వేరే వేరే వీడియోస్లో. ఇక్కడ వచ్చేసి Shri Uma Maheshwara Swamy temple and old caves Yaganti అంట. ఇది వచ్చేసి అశోకన్ అండ్ చాళుక్య ఇన్స్క్రిప్షన్స్ అని ఉంది, రాజుల మందగిరి అంట. సో వచ్చేసి ఇక్కడ నుంచి డిస్టెన్స్ వచ్చేసి 86 కిలోమీటర్స్ అంట. సో ఇవన్నీ వచ్చేసి boards archaeological survey of India వాళ్ళు పెట్టిర్రు. సో నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు అశోకన్ ఇన్స్క్రిప్షన్ జొన్నగిరి అని ఉందన్నమాట. సో జొన్నగిరి చాలా మంది పేరు విని ఉంటారు. సో జొన్నగిరిలో అక్కడ మనకు వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పేసి వర్షం పడినప్పుడు ఆ ప్లేస్ అన్నమాట జొన్నగిరి ఇది. సో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఇంకొక బోర్డు ఉంది, ఫిఫ్త్ బోర్డు అనమాట. 5 బోర్డులు పెట్టారు ఇట్లా. ఇది వచ్చేసి ఆదోని ఫోర్ట్ అని ఉందన్నమాట. చూడొచ్చు. ఇక్కడ నుండి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అని చెప్పి చూపిస్తున్నారు.
సో చూసారు కదా కొండారెడ్డి బురుజు కర్నూలులో ఉన్నది. సో ఇదే అండి. నచ్చితే ఇన్ఫర్మేషన్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అదేవిధంగా ఈ లేజర్ 3D show so ఛానల్లో లింక్ ఉంది, అదేవిధంగా ఇక్కడ కూడా మీకు లింక్ పెడతాను, చూడండి, ఎంజాయ్ చేయండి. Thanks.